పాలకీడు మండలం జాన్పహాడ్ ఎత్తిపోతల పథకం పనులు పరిశీలన చేసిన నీటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ శంకర్ నాయక్. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జాన్పహాడ్ ఎత్తిపోతల పథకంకి జవహర్ జాన్ పహాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ గా నామకరణం చేశాము. ఈ పథకంకి 300 కోట్ల రూపాయలు మంజూరు చేశాము. ఈ ప్రాజెక్టు ద్వారా 10,000 ఎకరాలు సాగు అవుతుంది. ఈ పథకం ద్వారా చుట్టుపక్కల గ్రామాలతో పాటు జాన్పహాడ్ చెరువుకి కూడా నీరు అందుతాయి. ఇప్పటికీ 3 సార్లు వచ్చి పనులను పరిశీలన చేయడం జరిగింది. పనులను వేగవంతం చేయాలని కోరుతున్నారు. మరలా నేను వచ్చేసరికి పనులు పూర్తి కావాలి, లేకుంటే కాంట్రాక్టర్ సిఈ మీద చర్యలు తీసుకుంటాము. ఈ ప్రాజెక్టు పనులు పూర్తి అయితే ప్రాంతం సస్యశ్యామలమవుతుంది.
Gopal Naik, what is happening? My friend Rajesh, hyderabad తిరుగుతండ, రాఘవాపురం, ఎల్లాపురం, సజ్జాపురం, పాలకీడు, నాగిరెడ్డిగూడెం, అదేవిధంగా హనుమయ్యగూడెం. మరి ల్యాండ్ అక్విజిషన్ పూర్తయిందా? ల్యాండ్ అక్విజిషన్ పూర్తయింది, పనులు వేగవంతంగా నడుస్తుంది. నేను సిఈ గారికి, ఎస్సీ గారికి, కాంట్రాక్టర్ ఉన్నారు ఇక్కడ శ్రీనివాస్ గారు. ఇక్కడ మూసీ నదిపై నిర్మాణమై పెద్ద స్థాయిలో గిరిజన రైతులకు ఉపయోగపడుతుంది. ఈ ద్వారా ఎవరెవరైతే ఏ గ్రామాలకి తండాలకి ఉపయోగపడుతుందంటే పెట్టె తండ, సజ్జాపురం, పెద్ద తండ, పాడియా తండ, ఈ మూడింటికి మరి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ లిఫ్ట్లో సరిపోను నీళ్లు ఉండడానికి మరి నేను నిన్న 10 కోట్ల 50 లక్షలతో ఒక చెక్ డ్యామ్ ఇక్కడనే మంజూరు చేయించాను. ఇది ఈ గారు, ఎస్సీ గారు, హనుమంతరావు గారు ఎక్కడ ఉన్నారా? ఓన్లీ ఫ్యాక్ట్స్ స్టేట్ చేస్తున్నారు. ఓకే, అదే తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ ముందు డిజైన్ చేసినట్టు పూర్తి చేస్తుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు 38,000 కోట్లతో పూర్తయ్యేది. ప్రాణహిత నది నుంచి తుమ్మిడిహెట్టి బ్యారేజ్ నుంచి చేవెళ్ళ వరకు మొత్తం ఉత్తర తెలంగాణకి 17 లక్షల ఎకరాలకు ఆయకట్టు వచ్చేది. మరి వాళ్ళు ప్రాజెక్టు కట్టింది రైతులకు నీళ్ళు ఇవ్వడానికి కాదు, వాళ్ళ జేబులు నింపుకోవడానికి. వాళ్ళు 2 లక్షల కోట్లు ఖర్చు పెట్టి నామాత్రం ఆయకట్టే ఇచ్చింది. అదే మేము తప్పనిసరిగా గోదావరి నది జలాల విషయంలో మీకు ఒక విషయం చెప్పాలి. వాళ్ళు తుమ్మడిగట్టి నుంచి మేడిగడ్డకి ప్రాజెక్ట్ షిఫ్ట్ చేసింది. చేయకుండా ఉండి ఉంటే గతంలో ఏదైతే ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో రూపకల్పన జరిగిందో తుమ్మడిగట్టి దగ్గర బరాజ్ ద్వారా అది 38,000 కోట్లకే పూర్తయ్యేది. మరి కమిషన్ల కక్కుర్తో మరొకటో మరొకటో ఆ ప్రాజెక్టు కాస్ట్ మూడింతలు పెంచి.